అందరికీ నమస్తే, welcome to our channel. This is Rekha. Right, రాష్ట్రంలో రెండే అంశాలు బాగా వినబడతా ఉన్నాయి. ఒక అంశము అధిష్టానము ఏదైతే congress పార్టీ ఉందో congress సర్కార్ పక్కకు తప్పించే ప్రయత్నం చేసినా కూడా అది అక్కడక్కడ రైతులు నిరసనలు, తీవ్రమైన నిరసనలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. అది రుణమాఫీకి సంబంధించి అక్కడక్కడ బయటకు వస్తూ ఉన్నది. రుణమాఫీ అంశము అట్లనే ఉన్నప్పటికి కూడా బాగా ముందటికి వస్తున్న అంశము hyderabad లో hydra ఏదైతే ఉన్నదో hydra కు సంబంధించిన అంశము బాగా తెర మీదకి వస్తూ ఉన్నది. రైట్, ఈ hydra కమిషన్ ఎవరాపినా ఆగేదిలే, హైకోర్టు ఆదేశాలున్నా ఆగేదిలే, సుప్రీంకోర్టు ఆదేశాలున్నా ఆగేదిలే, కూల్చేదే కూల్చుడు, కూల్చుడే కూల్చుడు అన్నట్టుగా ముంగడికి పోయింది ఈ hydra కమిషన్. తాత్కాలికంగా hydra కమిషన్కు 2 వారాల బ్రేక్ అని చెప్పేసి ఒక క్వశ్చన్ మార్క్ అయితే కనబడతా ఉన్నది. మరి ఇది బ్రేకా లేకపోతే కావాల్సుకొని చేస్తుందా, ప్లాన్ ప్రకారమే నడుస్తుందా, పకడ్బందీగా అనేది తెలియదు. కానీ మొత్తం మీద hydra కమిషన్కు 2 వారాల బ్రేక్ అయితే ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నది, చక్కర్లు కొడతా ఉన్నది. రైట్, hydra మొదలైనప్పటి నుంచి కూల్చివేతల పర్వం కొనసాగుతానే ఉన్నది. పెద్దోళ్ళను కాదని పేదోళ్ళ ముందట పెట్టి పేదోళ్ళ మీదకి బుల్డోజర్లు పోతా ఉన్నాయి, నోటీసులు పెద్దోళ్ళ ఇండ్లకు పోతా ఉన్నాయి, పేదోళ్ళ ఇండ్ల మీదకి బుల్డోజర్లు పోతా ఉన్నాయి. ఆ బుల్డోజర్లను ఆపాలని చెప్పేసి ఎవరు ఆదేశాలు జారీ చేస్తలేరు. పోతే ఓని పేదోళ్ళ ఇల్లే కదా, పేదోళ్ళ గృహాలే కదా, పోతే ఏమైతుంది అన్నట్టుగా వ్యవహరిస్తూ ఉన్నది. మొత్తం మీద ఈ అంశంలో మొన్న ఏదైతే కూకట్పల్లిలో దాదాపు 3 ఆత్మహత్య చేసుకున్నారు ఇప్పటికే మూసీ పరివాహక ప్రాంతంలో. నిన్న బీఆర్ఎస్ నాయకులు పోయినరు పరామర్శించడానికి, ఇయ్యాల కూడా పరామర్శ కొనసాగుతూ ఉన్నది. కాకపోతే మూసీలో పరామర్శల వర్షం అని చెప్పేసి ఒక వార్త, దాన్ని కూడా అది చేస్తూ ఉన్నారు. మొత్తం మీద ఇన్వాల్వ్ అయితేనేమో ఇన్వాల్వ్ అయితలేరు అంటారు, ప్రతిపక్షం ఇన్వాల్వ్ అయితేనేమో పైసలు ఇచ్చి చేపిస్తా ఉన్నది, పైసలు ఇచ్చి రేవంత్ రెడ్డిని తిట్టిపిస్తా ఉన్నది అని చెప్పేసి కొన్ని ముచ్చట్లు మాట్లాడుతూ ఉంటారు. ఇన్వాల్వ్ కాకపోతేనేమో ఇన్వాల్వ్ అయితలేరంటారు, ఇన్వాల్వ్ అయితేనేమో ఆ అంశంలో బాధితులు ఎవరైతే ఉంటారో బాధితుల పరామర్శకు అయినా ఇన్వాల్వ్ అయినా పైసలు ఇచ్చి చేపిస్తా ఉన్నారు, పేడ్ ఆర్టిస్టులను పెట్టి చేపిస్తా ఉన్నారని చెప్పేసి మళ్ళా రివర్స్లో వీళ్ళే బురద చల్లుతారు. అంతమంది ఆ ఇల్లు కోల్పోయేటోళ్ళు ఉంటే ఎందుకు వాళ్ళ దగ్గరికి పోలేదు, పరామర్శించలేదని చెప్పేసి వాళ్ళే అంటారు. మళ్ళీ ఎందుకు పోయినరు పరామర్శ, ఎందుకు పరామర్శ కొనసాగిస్తూ ఉన్నారు, హైప్ కోసమా, రాజకీయ స్వార్థం కోసమా, పైసలు పెట్టి చేపిస్తున్నారు అని చెప్పేసి మళ్ళీ వాళ్ళే మాట్లాడతారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఇది, పొగ పెట్టేది వాళ్ళే, మళ్ళీ ఆ పొగ చల్లార్పేది వాళ్ళే, అట్లుంటుంది అన్నట్టు వాళ్ళది. మొత్తం మీద ఈ hydra కమిషన్ పేరుతోని మూసీ నిర్వాహక ప్రాంతంలో ఏదైతే ఒక దాదాపు 25,000 అని చెప్పేసి కొందరు అంచనా వేస్తా ఉన్నారు. ఏదైతే మూసీ సుందరీకరణ పేరుతోని 1,50,000 కోట్లతోని మూసీ సుందరీకరణ చేస్తాము అని చెప్పేసి, అసలు మూసీ సుందరీకరణే అవసరం లేదు, 1,50,000 కోట్లు ఏంది, అప్పుడే 16,000 కోట్లతో పనులు మొదలైనవి, దాదాపు ఎండింగ్కి వచ్చినాయి, ఇంకా కొద్దో గొప్ప మిగిలిన ఏవైనా చిన్న చిన్న చేయొచ్చు అని అంటే ఈ hydra కమిషన్ పేరుతోని మూసీ నది పరివాహక ప్రాంతాల్లో ఉన్న ఇండ్లను కూలగొట్టి దాదాపు 1,00,000 ఇండ్లు, వాళ్ళ టెండర్ మొత్తం 1,00,000 ఇండ్లు కూల్చివేతనట. 25,000, 10,000, 15,000 అని బయటకు వస్తుంది కానీ అది కాదట, దాదాపు లక్షల ఇండ్లు కూలగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నదట ఈ congress సర్కార్ hydra కమిషన్ పేరుతోటి. ఇంతకుముందు చెప్పినట్టు hydra కమిషన్ అనేది ఇక్కడ మొదలైంది కాదు, అక్కడనే మొదలైంది. ఎందుకంటే వేరే రాష్ట్రాలలో ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఆ ఎన్నికలకు పైసలు జమ చేయడం కోసమే ఈ hydra మూసి సుందరీకరణ అని చెప్పేసి చెప్పిండ్రు. మరి సున్నం చెరువులో కూర్చిండ్రు, అమీర్పూర్లో కూర్చిండ్రు, కూకట్పల్లిలో కూర్చిండ్రు, కొన్ని జాగలల్లా పేదల ఇండ్లే టార్గెట్గా కూల్చుకుంటూ పోయిండ్రు. మొన్న సున్నం చెరువులో, మాదాపూర్లో ఉన్న సున్నం చెరువులో ఇండ్లు కూలిస్తే ఆ మహిళ వారం రోజులకు గుండెపోటత్తి జీవిడిచింది. ఇప్పుడు ఆ కుటుంబానికి బాధ్యత ఎవరు నిలుస్తారు? కూకట్పల్లిలో ఇల్లు కూలుస్తారేమో అని చెప్పేసి భయంతో ఆందోళనతోని hydra కారణంగా ఒక మహిళ, బుచ్చమ్మ అనే మహిళ ఉరివేసుకొని జీవి తీసుకుంది. మరి ఆ కుటుంబానికి ఎవరు బాధ్యులుగా నిలుస్తారు? అమీన్పూర్ బిల్డింగ్ కూల్చివేతల మీద ఆదేశాలు జారీ చేసింది. ఆ బిల్డింగ్ పెండింగ్లో ఉన్న బిల్డింగ్ కూల్చివేయడాన్ని తప్పుపట్టింది హైకోర్టు. హైకోర్టు తప్పుపట్టి హైకోర్టు ముందు ఏదైతే hydra కమిషనర్ రంగనాథ్ ఉన్నారో హాజరు కావాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది. హాజరైనరు, మొట్టికాయలు చివాట్లు కూడా పెట్టిండ్రట. మొత్తం మీద ఈ hydra కమిషన్కు 2 వారాల బ్రేక్. hydra అనేది ఎట్లా మొదలైంది, దాని ఉద్దేశం ఏంది, దాని పోకడ ఎటు పోతుంది అనేది ఇప్పుడు అర్థం చేసుకోవాలి. చెరువులు, నాలాలు, కుంటల పరిరక్షణే ధ్యేయంగా, పర్యావరణాన్ని రక్షించడమే ధ్యేయంగా అని చెప్పేసి మొదలైన ఈ hydra పేదోళ్ళ ఇంటి మీదకి బుల్డోజర్ ఎక్కు పట్టుకొని పోతా ఉన్నది. ముందుగాల పేదోళ్ళే ఎందుకు టార్గెట్ అయిండ్రు? హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ జంట జలాశయాలను విడిచిపెట్టి పేదల ఇండ్ల మీదకే ఎందుకు వచ్చిండ్రు? మీరు మొదలు పెట్టాలని అనుకుంటే హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ జంట జలాశయాలను మీరు పునరుద్ధరణ చేసి అందులో ఏవైతే FTL buffer జోన్లు ఉన్నాయో ఆ బఫర్ జోన్లలో కట్టబడిన ఇండ్లను కూల్చివేసి మీరు ఆ చెత్త చెదారం అంట తీసేస్తే ఓ 2 నెలల టైం అన్న పడుతుంది. ఆ టైం పట్టిన తర్వాత ఇక్కడ వీళ్ళు కొంచెము రియలైజ్ అవుతూ ఉంటారు. దాదాపు వాళ్ళు పెట్టిన ఒక యాక్ట్ ప్రకారమే 2013లో congress వాళ్ళు పెట్టిన యాక్ట్ ప్రకారమే ఇల్లు ఏవైతే నిర్వాసితులు ఉంటారో, వాళ్ళు కోల్పోయేటోళ్ళు ఉంటారో, ఇంటిని కూడగొట్టే అంశం తెర మీదకి వస్తే వాళ్ళకి ఆ ఇంటికయ్యే మూడింతల నష్టపరిహారం ఇవ్వాల్సిన అవసరం ఒకటి ఉంటుంది. రెండోది, 18 సంవత్సరాలు నిండిన యువత ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ఒకరికి 5 లక్షల రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది. మూడోది వచ్చేసి అది వాళ్ళు పెట్టిన యాక్టే, congress వాళ్ళు 2013లో తీసుకొచ్చిన యాక్టే. ఏదైతే వాళ్ళు డబల్ బెడ్రూమ్లు ఇంకా వాళ్ళకి ఏవన్నా ఏవి కావాల్సిన అన్ని హంగులతోని కూడిన, ఇదివరకు ఉన్న నివాసాలు ఎట్లయితే ఉన్నాయో అన్ని హంగులతోని కూడిన, ఇంకా అది బాగాలేకపోయినా కూడా అన్ని హంగులతోని కూడిన డబల్ బెడ్రూమ్, అంగన్వాడీ, ఇంకా వాళ్ళకు సరుకులు, సౌదలు, ఆరోగ్యానికి సంబంధించి అన్ని చర్యలు ప్రభుత్వమే తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది కొత్తగా మనం చెప్పేది కాదు, congress సర్కారు వాళ్ళు పెట్టిన యాక్టే. మరి ఇవన్నీ ఏమన్నా ఫాలో అయినరా? లేదు. పేదోళ్ళ ఇండ్ల మీదకి ఎందుకు పోతా ఉన్నారు? అది మా ఇష్టం, మమ్మల్ని ఎవడు ఆపేది? మేము ఆగనే ఆగం. సుప్రీంకోర్టు చెప్పిన ఆగం, హైకోర్టు చెప్పిన ఆగం. hydra కూల్చివేతలు కంపల్సరీ కొనసాగుతాయి, ఎవడేం చేసుకుంటాడో చేసుకోపోన్రు అన్నట్టుగానే విర్రవీగిండ్రు. ఇలా ఇంతగానం వ్యతిరేకత మూటగట్టుకున్నది. ఏం చేయాలి? నువ్వు ఇప్పుడు చెయ్యని దానికి పేదలు బాధ్యులవుతారు కదా. కబ్జా పెట్టింది వాళ్ళే అని నీకు తెలుసా? వాళ్ళు కబ్జా పెట్టి అమ్ముకొని ఎన్నో వేయినరు, లీజుకిచ్చుకొని వాళ్ళు పైసలు దొబ్బి వాళ్ళు ఏడుకో వేయినరు. వాళ్ళు ఎవరో గుర్తించుర్రి, వాళ్ళకు శిక్ష చేయండి, వాళ్ళ నుంచి కొంచెం నష్టపరిహారం వసూలు చేయండి, పెద్ద ఎత్తున వసూలు చేయండి. ఎందుకంటే బిల్డర్సే ఉంటారు కాబట్టి. ఇవాళ మీరు మాట్లాడుతున్నారు సార్వార్లు, ముందు పెట్టి వాళ్ళే నడిపిస్తా ఉన్నారు, బిల్డర్లే ముంగట పడతా ఉన్నారు, ప్రతిపక్షాలే ముందు నడిపిస్తా ఉన్నాయి అని చెప్పేసి మాట్లాడతారు. ఎట్లా న్యాయం అయితే సార్ మీకు ఇది? ఎంతమంది శాపిస్తా ఉన్నారు, ఎంతమంది శాపనార్థాలు పెడతా ఉన్నారు, వాళ్ళ ఆవేదన మీ గుండెలకు అద్దుతలేదా? ఒక అక్క అడుగుతాంది, మీ మనవడు డ్యాన్స్ చేస్తే ఉప్పొంగిపోయిన వాహా ఓహా అన్నావు, మా ఆర్తనాదాలు నీ గుండెకు చేరతలేవా రేవంత్ రెడ్డి అని ప్రశ్నిస్తా ఉన్నది. తిట్టినోళ్ళే కానీ తిట్టనోళ్ళు ఎవరైనా ఉన్నారా? ఇంత వ్యతిరేకత వచ్చినా కూడా మరి దీని మీద ఏం చర్యలు తీసుకుందాం, ఎట్లా ముంగడి పోదాం, ఎందుకు ఇంతగానో వ్యతిరేకత వస్తున్నదని ఆరాధించిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఎవరు లేరు. అట్లా లేదు ఇట్లా లేదు, మా ఇష్టం వచ్చినట్టు పోతాం, మా ఇష్టం వచ్చిన తీర్ల వ్యవహరిస్తామని చెప్పేసి ముంగడికి పోతా ఉన్నది hydra. ఇప్పుడు బుచ్చమ్మ సూసైడ్ చేసుకుంది, ఆమెతో పాటు ఇంకా ఇద్దరు కూడా సూసైడ్ చేసుకున్నారు. మొత్తం మీద ముగ్గురు సూసైడ్ చేసుకున్నారు hydra చర్యల వల్ల. వాళ్ళందరికీ మనోధైర్యం చెప్పుకుంటూ ముంగడికి పోతా ఉన్నారు. మాట్లాడకపోతేనేమో మాట్లాడలేదు, మాట్లాడితేనేమో పైసలు ఇచ్చి మాట్లాడబెడతా ఉన్నారు. బీఆర్ఎస్ నాయకులే రెచ్చగొడతా ఉన్నారు. 5,000 ఇచ్చి మాట్లాడిపిస్తా ఉన్నారట. మరి ఎవరికి మాట్లాడిన వాళ్ళందరినీ రీల్స్ వైరల్ అయ్యేటి అన్ని తీసుకొని ఒకసారి మనం పోదాం, పోయి మీకు ఏమైనా బీఆర్ఎస్లో 5,000 రూపాయలు ఇచ్చిర్రా, మరి ఎందుకు మీరు ఇట్లా మాట్లాడిర్రు అని అడుగుదాం. వాళ్ళు నిజంగా వాళ్ళ కడుపులకెళ్ళి మాట్లాడిర్రా, లేకపోతే 5,000 ఇత్తని మాట్లాడిర్రా? శ్రీధర్ బాబు మాట్లాడుతూ ఉన్నాడు కదా, పొన్నం ప్రభాకర్ మాట్లాడతాడు తిట్టేటోళ్ళ మీద కేసులు పెడతామని చెప్పేసి, ముఖ్యమంత్రిని తిడితే కేసులు పెడతాం, సోషల్ మీడియాలో పెడితే కేసులు పెడతామని. bhatti vikramarka మాట్లాడతారు, బిల్డర్లను ముంగట పెట్టి వాళ్ళు తతంగం నడిపిస్తా ఉన్నారు, బిల్డర్లు ఎన్నుకుంటారు, పేదోళ్ళను ముంగడికి దోస్తా ఉన్నారని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. పేదల ఆర్తనాదాలు వినిపించని మీ ఏం చెవులయ్యా, మీ ఏం పాలనయ్యా? ఇలా అయ్యా ఓట్లేయండి బాబు అని చెప్పేసి రెండు చేతుల వేడుకుంటా పోయిండ్రు. ఇలా చట్ట న్యాయబద్ధమైన సలహాలు తీసుకొని ముంగడికి పోతామని ఇయ్యాలంటారు మీరు. మరి మొన్నటిదాకా కూల్చిన వాటికి ఎవరు బాధ్యులు? ఎందుకు కూల్చిండ్రు? ఎవరి పర్మిషన్ తీసుకున్నారు? ఎంతమందికి నోటీసులు ఇచ్చిండ్రు? ఎంతమందికి పునరావాసాలు కల్పించిండ్రు? ఎంతమంది రోడ్డు మీద బతికేటోళ్ళు ఉన్నారు? ఇప్పుడు మీరు కూల్చేసిన ఇండ్లు చేయబట్టి పొద్దుందాకా పని చేసుకొని వచ్చి తల దాచుకుందామంటే ముతమత గూడు లేకపాయే అని చెప్పేసి ఎంతమంది ఆవేదన వ్యక్తం చేసేవాళ్ళు. ఇలా రోడ్డుల ఎండనక వాననక పగలనక రేయనక నడి రోడ్డు మీద పడుకునేటోళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఎంతమంది భరిస్తారు? ఎన్ని రోజులు భరిస్తారు బంధువులు చుట్టాలు? ఇది పరిస్థితి. మొత్తం మీద hydra కు తాత్కాలిక బ్రేక్ పడ్డది. ఆచితూచి hydra కమిషన్ ముందడుగు పోతుంది అని చెప్పేసి కొన్ని అనుబంధ సంస్థలు తొత్తులే ముంగడికి. అసలు hydra కమిషన్ ముఖ్య ఉద్దేశమే ఆంధ్రాకి ఇక్కడ కూల్చివేతలు మొదలుపెట్టి ఆయన మేకతోలు కప్పుకున్న తోడేలు కాబట్టి ఆంధ్రాకు ఎంతో కొంత సాయం చేద్దాం, చంద్రబాబు రుణం తీర్చుకుందాం అని చెప్పేసి వాళ్ళు ఈ hydra కమిషన్ ముంగడ పెట్టిర్రు ఒకటైతే, రెండోది హర్యానా లాంటి కొన్ని ప్రాంతాలు ఉన్నాయి, ఎలక్షన్స్ అయ్యే ప్రాంతాలు ఉన్నాయి, ఆ ప్రాంతాలకు congress కు పైసలు ముట్ట చెప్పనీకే, అది telangana సొమ్ము, ఇంకేం లేదు. కర్ణాటక పని ఆగమైంది, దివాలా తీసింది. హిమాచల్ ప్రదేశ్ పరిస్థితి 2000 కోట్ల తేయని గంజాయి సాగుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిండ్రు. వాళ్ళ జీతాలు కూడా ప్రజాప్రతినిధుల జీతాలు త్యాగాలు చేయాల్సిన పరిస్థితి. ఇక దిక్కేదున్నది, మిగిలింది ఏదున్నది? ఓన్లీ telangana రాష్ట్రమే ఉన్నది. ఆ telangana రాష్ట్రం నుంచే వీళ్ళన్నిటికీ ఇప్పుడు పైసలు పోవాలి. ఆ పైసలు పోతే ఇక్కడ సంక్షేమానికి పైసలు ఉండే, అభివృద్ధికి పైసలు ఉండే, ఆ దవాఖాన్ల పరిస్థితి హాలత్ మార్చేందుకు పైసలు ఉండే, బడి పోరగాళ్లకు సర్కారు బల్లలకు సౌలతులు పెంచనీకి పైసలు ఉండే, చాక్ పీసులకు కూడా పైసలు ఉండే, గురుకుల విద్యార్థుల బాధలు పట్టించడానికి పైసలు ఉండే. కానీ డైరెక్ట్ మూసీ సుందరీకరణకు 1,50,000 కోట్లు వస్తాయి, వేరే వేరే రాష్ట్రాలకు 600 కోట్లు 700 కోట్లు పంపించేందుకు హవాలా మనీ అయితే మాత్రం రెడీగా ఉంటుంది, సిద్ధంగా ఉంటుంది. ఇది ఆలోచన చేయాలి telangana ప్రజలు, సిద్ధంగా ఉండాలి దేనికైనా. ఇలా ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి రాష్ట్రంలో. ఏమనంటే అట్లా ఇట్లా పేడ్ ఆర్టిస్టులు, పేడ్ జర్నలిస్టులు అని మాట్లాడుతూ ఉన్నారు. ఇవన్నీ వాస్తవాలు కాదా మేము మాట్లాడేటి, మేము చెప్పేటి వాస్తవాలు కావా? ఏదో దేనిలో నిజం ఉన్నది నిరూపిస్తారు, దేది నిజం ఏది అబద్ధం అని చెప్పేసి ఆ మాట్లాడేటోళ్ళు నిరూపిస్తారా? వాళ్ళకు దమ్మున్నదా? మొత్తం మీద ఇన్ని రోజులేమో చట్టబద్ధత లేదు, అట్లా ఇట్లా న్యాయపరమైన సలహాలు ఏం అవసరం లేదని చెప్పేసి ముంగడికి పోయింది. ఇప్పుడేమో న్యాయపరమైన సలహాలు తీసుకొని ముంగడికి పోతుందట, ఆచి తూచి అడిగేయాలట. మెయిన్ ఉద్దేశం నిజంగా kcr హయాంలా ఒక ప్రముఖ ఛానల్ ఉంటుంది, ఆయన ఏం చెప్తే, ఆయన రేవంత్కి ఏం చెప్తే అదే ఊ అంటాడు ఆయన. ఆ ఛానల్ పేరేందో మీకు ఇదివరకే మైండ్లో తట్టొచ్చు. ఆయన ఏం చెప్తే రేవంత్ అదే ఊ అంటాడు. పుష్పగుచ్చాలు కూడా లేసి తీసుకోవాల్సిన పరిస్థితి, ఆయన ముంగట కుర్చీలో కూర్చోవడానికి కూడా భయపడే పరిస్థితి. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక పేపర్ ఓనర్ దగ్గర కుర్చీలో కూర్చోవడానికి కూడా భయపడాల్సిన పరిస్థితి. అట్లా ఇప్పుడు telangana రావడం అనేది వాళ్లకు మింగుడు పడని అంశం. ఎంత మింగుడు పడని అంశం అంటే అంత మింగుడు పడని అంశం. వచ్చిన తర్వాత కూడా పావులు కదిపి పాచికలు కదిపే ప్రయత్నం చేసిండ్రు. ఓడగొట్టడానికి congress తో కూడా మిలాఖత్ అయ్యేంత పరిస్థితి వచ్చింది వాళ్లకు. కానీ రెండుసార్లు అధికారంలోకి బీఆర్ఎస్ఏ వచ్చింది. వచ్చిన తర్వాత కొరకలాని కోయలెక్క మారిండు kcr. ఎంతగానో చేద్దామన్నా ఎంతగానో మెడలోంచుదామన్నా తలొగ్గలేదు kcr. అట్లా ఇంకా మింగుడు పడక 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 పాపం వాళ్ళు ఏం చేసిండ్రు ఆఖరికంటే పెట్టిన ప్రతి సంక్షేమ పథకాన్ని బురద రుద్దే ప్రయత్నం చేసిండ్రు. గొర్రెల పంపిణీ పథకం కావచ్చు, దళిత బంధు పథకం కావచ్చు, దళిత బంధు బీసీ బంధు అని చెప్పేసి వర్గాల మధ్యలో చిచ్చు పెట్టే ప్రయత్నం చేసిండ్రు. దళిత బంధు కావచ్చు, ఇంకా రైతులకు రైతు బంధు కావచ్చు, రైతు భరోసా కావచ్చు. ఇలా కౌలు రైతుల పరిస్థితి ఏంటో చెప్తలేరు. మొత్తం మీద ఇది పరిస్థితి. అట్లా బురద చల్లే ప్రయత్నం చేసిర్రు. ఇక అట్లా అట్లా బురద చల్లి బురద చల్లి అలవి కాని హామీలు ప్రకటించి ఇలా అధికారంలోకి వచ్చిండ్రు. ఇలా పరిస్థితి ఎటయిందయ్యా అంటే ఇట్లా hydra మీద దాకా తెచ్చుకున్నారు. telangana ప్రజలు తెచ్చుకున్నాం, మనమే తెచ్చుకున్నాం, కావాల్సుకొని తెచ్చుకున్నాం. ఇప్పుడు బాధపడాల్సిన అవసరం లేదు. ఒకసారి మోసపోతే మోసం చేసిన వాళ్ళ తప్పు అవుతుంది, ఊకే ఊకే మోసపోతే మనదే తప్పు అవుతుంది. కాబట్టి ప్రతి అంశాన్ని మైండ్లో పెట్టుకొని మెదలాలి, ప్రతి అంశాన్ని తీసుకోకుండా పోవాలి. ఏ లైట్ అని వదిలేస్తే ఇగో ఇట్లాంటి మనల్ని మన బతుకుల్ని లైట్ తీసుకునేటోళ్ళందరూ రాజ్యం ఏలుతారు. కాబట్టి జర ఆచితూచి అడిగేయాలి. hydra కమిషన్ మాత్రం 2 వారాలు బ్రేక్ తీసుకుంది. రైట్, మరిన్ని అప్డేట్స్తో మళ్ళా కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి మీ Mirror TV శనార్థి.